నాలుగు రోజుల నుంచి పవన్ కళ్యాణ్ గారి మీద ట్రోల్ జరుగుతుంది కదా, దాని గురించి మీరు ఏమైనా చెప్పాలనుకున్నారా?
ఏదండి ఇది? అల్లు అర్జున్ ఫ్యాన్స్ని పవన్ కళ్యాణ్ గారి గురించి ఎవరో ఒక ఆయన కూర్చొని మాట్లాడిన వీడియో గురించి అని అడిగేది.
అవునండి.
ఇప్పుడు నేను చూశానండి, ఇదిగో మీరు అడిగిన దానికి కూడా నా దగ్గర ఉంది. ఇప్పుడు
ఏమండి ఒకటి చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారి సినిమాలు పది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ప్రొడ్యూసర్ ఒక రూపాయి కూడా రాలే. పవన్ కళ్యాణ్ గారి సినిమాలు పది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది.
వాడు అడిగాడా?
పదకొండు.
ట్రోల్ చేయడానికి పది అట్టర్ ఫ్లాప్ అయినాయి అనడానికి ఈడు ఎవడండి అసలు? ఈడు ఏమన్నా సినిమాలు చేయడా? జబర్దస్త్లోనే ఎందులోనో చేసుకునేవాడు ఈడు. ఈడు పని ఈడు చూసుకోవాలి. వీళ్ళ యూట్యూబ్ ఇన్స్టాలో పెరగడానికి పవన్ కళ్యాణ్ గారి మీద పది అట్టర్ ఫ్లాప్ అయినాయి, పదకొండోది అట్టర్ ఫ్లాప్ అయినా జనాలు వస్తారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఈస్ట్ గోదావరి నుంచి వచ్చి గుద్దంతా పాలు తింటామండి. ఎటకరాల కింద ఉందా ప్రతి నా కొడుక్కిని. అలా ఏళ్ళో ఏళ్ళో సినిమాలు చేసుకుంటారు. రేపు అన్న రోజున బన్నీ గారు సినిమా చేస్తారు, పవన్ కళ్యాణ్ గారు సినిమా చేస్తారు, ఒక వంద కుటుంబాలు పోషిస్తారు. వీళ్ళు ఏంటంటే రెండింటి మీద గొడవ పెట్టడానికి వీళ్ళు ఎవరు? వీళ్ళకి యూట్యూబ్ సో సోఫా వేసి అటువైపు ఏమో వాళ్ళ టీ షర్ట్లు వేసి ఇటువైపు ఏమో వీళ్ళని కూర్చోబెట్టుకుని తుతుంబరిగాలను కూర్చోబెట్టుకుని యూట్యూబ్ వాళ్ళు అందరూ కూడా ఇష్టం వచ్చినట్టు చేయడం కాదండి. ఏంటి ఒక్కడే పోటీ చేశాడా, రెండుసార్లు ఎందుకు ఓడిపోయాడు, వాళ్ళు చేయమనండి పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం మాట్లాడుతున్నారు ఏంటో. ఇష్టం వచ్చినట్టు ప్రతి నా కొడుకుని తీసుకొచ్చాం, యూట్యూబ్లో కూర్చోబెట్టడం, దానికి ఆయన వైరల్ చేయడం, బుద్ధులైన కొడుకులు అందరికీ. ఏమనుకుంటున్నారు ప్రతి మాట్లాడితేనే? మీకు ఒకటే చెప్తున్నాను, ఈస్ట్ గోదావరి నుంచి వచ్చి గుద్దంతా పాలు దింగుతారు. హైదరాబాద్లో ఉంటున్నారు అనుకుంటున్నారేమో, ఈస్ట్ గోదావరి అమలాపురం మాది, వచ్చిన గుద్దంతా పాలు దింగుతాను. పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చిన మాట్లాడడానికి మీరెవరు? ఆయన సినిమాలు చేస్తాడు, రాజకీయాలు చేస్తాడు, అన్నీ చేస్తాడు. వేళ ఆయన చేసినట్టు మీరు చేయగలరా? ప్రతి పనికి మళ్ళా కొడుక్కి కూర్చోబెట్టడం, అటు ఇటు ఇటు అటు, పుష్ప సినిమా గురించి ఈ సినిమా గురించి. ఇప్పుడు ఆ సినిమా ఐదు వందల కోట్లు పెట్టి చేశారు, మీరు చేస్తారా? ఐదు వందలకు దిక్కానే ఉండదు మీకు. ప్రతి నా కొడుక్కి తయారైపోతారు పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికని, ఆ బన్నీ గారికి వీళ్ళకి పట్టలేదని చెప్పడానికి. ఏ వాళ్ళు చేసిన సినిమా కష్టం మీరు పడగలరా? ఒక మూలన సోఫాలో కూర్చోబెట్టి మీకు మాట్లాడుతున్న మాటలు సరిపోతున్నాయి. ఎన్నో కష్టపడి అక్కడ పుష్ప సినిమా అంతా అక్కడ చేశారు మారేడుమిల్లో. దేనికి పార్ట్ టూ అంతానే, పార్ట్ టూ అది పవన్ కళ్యాణ్ పడదు ఎవరు చెప్పారు? వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవట్లేదా? ఓ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు. మొన్న ఆగస్టు పదిహేను తారీఖున చిరంజీవి గారు బన్నీ గారు వాళ్ళ అమ్మాయితో మాట్లాడలేదా ఎక్కడ బ్లడ్ బ్యాంక్లోని? ఏం జరుగుతుంది అంటే ఏమాత్రం తెలీదు. వీళ్ళ మయాన గొడవ లేదు, మీకు గొడవలు ఉన్నట్టుగా రెండు వర్గాల కింద తయారు చేస్తున్నారు. మధ్యలేని నా కొడుకులు ప్రతి ఒక్కడు. కట్.